ప్రేమ నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ మరి నేటి దినాన బంగారు పరిగె ధ్యానంలో కొన్ని అంశాలని ధ్యానం చేసుకుంటూ మరి మన ఆత్మీయ జీవితం వెనుకబడిపోకుండా భక్తుల జీవితంలో ఉండేటువంటి ఔన్నత్యాన్ని మనం గ్రహించుకోవడం కూడా చాలా అవసరం. అంతేకాదు, వెనుకబడినటువంటి ఉజ్జీవాన్ని తిరిగి మనం పొందుకోవాలి. ఒకవేళ మన రక్షణ పొందినటువంటి అనుభవంలో మరి వెనక వెనుకబడినటువంటి ఉద్యమం ఉంటే మరలా రక్షణానందం దయచేయమని ప్రభువుని అడుక్కొని తిరిగి పొందుకోవడం విశ్వాసిగా మనకు చాలా అవసరం. ఈ అనుభవాలన్నీ కొద్దిగా చెప్పుకొని మరి ఇవాన్స్ రాబర్ట్ అనేటువంటి గొప్ప దైవజనం యొక్క జీవితాన్ని మనము మరి ధ్యానించుకుందాం. అయితే మరట కీర్తన గ్రంథం అంట ఎలా ఆరాధించాలో నేర్పిస్తే, సామెతల గ్రంథము ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తుంది, ప్రసంగి గ్రంథము ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, పరమగీతాల గ్రంథము ఎలా ప్రేమించాలో నేర్పిస్తుంది, యోబు గ్రంథము ఎలా శ్రమపడి డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్స్ పొందాలో నేర్పిస్తుంది. ప్రతి గ్రంథంలో మరి ప్రతి అధ్యాయము ప్రతి వచనము మన బోధ కలగటానికి రాయబడింది. మరి మన మన జీవితాలు ఎంత మరణాన్ని ఆపగలిగింది ప్రార్థన, స్వస్థపరచ స్వస్థపరిచేది ప్రార్థన, ధైర్యపరిచేది ప్రార్థన, స్థితిని మార్చేది ప్రార్థన, కన్నీటిని నాట్యంగా మార్చేది ప్రార్థన, శ్రమలపైన జయాన్ని ఇచ్చేది ప్రార్థన. ప్రార్థనలో నాటినది పెళ్ళగించుట అసాధ్యం. అయితే మంచి ఆలోచనతో మనసు నింపుకున్న వారు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. కష్టానికి సహాయం చేసేవాళ్ళు ఎవరు దొరకకపోయినా పర్లేదు, కానీ ధైర్యం చెప్పే ఒక విశ్వాసం ఉంటే మనకి ఎంతో అండ. ఈ భూమి మీద మనం జీవించినంత కాలము దేవుడు మనతో ఉంటాడు. మనం ఈ భూమిని విడిచిన తర్వాత మనం దేవుడితో ఉంటాము. ఈ రకంగా ప్రభు యొక్క అనుభవాలను మనం పదే పదే ధ్యానించుకోవడంలోనే ఎంతో మరి నెమ్మది పొందగలం. ప్రశాంతంగా ఉండాలంటే పక్కవాడిని చూసి ఈర్ష్య పడకూడదు, ఎదుటివాడిని చూసి అసూయ పడకూడదు కదా. వంద సమస్యలు వేధిస్తున్న గుండె ధైర్యం అనేటువంటి ఆయుధం ప్రార్థన ద్వారానే బహుధైర్యం కలిగిస్తుందని నమ్ముకుని సమస్యలను ఛేదించుకోవడానికి ప్రభు యొక్క సంప్రదింపులు మనకు చాలా అవసరమని గుర్తుంచుకోవాలి. మరి కేవలం డబ్బు ఉంటే కాదు, మంచి వ్యక్తిత్వం కూడా ఉండాలి కదా. మరి మంచి వ్యక్తి కోసం వేసిన సమయము, ఒక మంచి పని కోసం ధనము, అది ఎప్పటికీ వృధా కాదని ఎప్పుడూ చెప్పుకుంటాం. లోకంలో ఉన్నవాటితో కాదు, వాక్యంలో ఉన్న వాటితో నింపబడిన వారే నిజమైన క్రైస్తవులు. లోకంలో ఉన్న వాటితో నింపబడితే వాటి వల్ల ఉపయోగం తాత్కాలికము. వాక్యంతో నింపబడితే మాత్రం ఆ లాభం శాశ్వతమైంది, ఎప్పటికీ నిలిచిపోయేది. అయితే మరి పునరుద్ధీకరణ మన ఉద్యమము మా ప్రతి విశ్వాసికి అవసరము. రెస్టరేషన్ అంటే పునరుద్ధీకరణ, పోగొట్టుకున్న దాన్ని మళ్ళీ పొందుకోవడం, రీస్టార్ట్ అన్నమాట. ప్రతి మాట జీవము మరి పొదిగి మరి మన హృదయాన్ని మరి కార్యసిద్ధి కలుగ చేసేది మరి ప్రార్థన. కాబట్టి ఇర్మియా ముప్పై ఒకటిలో రాబో కాలమందు మీకు మేలుకొనున్నట్లు నమ్మిక ఉన్నది. లేదైనా పోగొట్టుకున్నామో అది చేజేతిలో నష్టపోయామో తిరిగి పునరుద్ధరించుకోవాలి. ఆ కోటలోనికి తిరిగి హృదయంలో మరి రీబ్యాక్ అనే ప్రార్థనల ద్వారా దేవుడు మనకి మేలు చేస్తాడని మనం ఆశిస్తూ మన హృదయాన్ని ఎప్పుడూ ఉద్యమంతో నింపుకోవడానికి ఇష్టపడాలి. అయితే రా మరి చక్కటి వాక్యం ఉంది కదా, ఇరవై ఇరవై తొమ్మిది పదకొండులో, రాబో కాలం మంది నిరీక్షణ కలుగునట్లు మేలు కలుగుటకే మనకి నిర్దేశించే హానికరమైనవి కాదు. మరి చాలా అద్భుతమైన వాగ్దానాలు మనకు ఉన్నాయి. మరి ఆదికాండం మూడులో స్త్రీ సంతానం ద్వారా పుట్టినవాడు సైతాన్ తలను చితగొడతాడనే అది మొదటి ప్రవచనమే, అది క్రీస్తు గురించి ఆదికాండం మూడులో చెప్పబడింది. గల్తీలో కూడా కాలము సంపూర్ణమైనప్పుడు అద్వితీయ కుమారుడైన క్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు. భూత వర్ష అన్ని కాలాల్లో కూడా మన పరిస్థితి మార్చే యేసయ్య అనుకున్నాడు. మరి కన్నీటితో మనల్ని వదిలిపెట్టడం, మన జీవితాన్ని తిరిగి సంతోషకరంగా ఉంచడానికి మనల్ని మన ఆయన సన్నిధి చేరినప్పుడు మనల్ని నూతన ఉత్సాహంతో నింపుతాడు. దుఃఖ సముద్రం దాటి అంగలార్పు నాట్యంగా మారుస్తాడు. గంతులు వేసి స్తుతించి నిరీక్షణ మనకిస్తాడు, మేళతో నింపుతాడు. మరి ఊరకుండు కన్నీరు విడువకు, దుఃఖం నిట్టూర్పు ఎగిరిపోతుందని చెప్పారు. ఇర్మియా ముప్పై ఒకటి ఇరవైలో మరి విరోధంగా మాట్లాడేటప్పుడు వారు మరి మంట కలుగుతుంది. స్వకీయులు రక్షణ కోసం మనం ఎక్కువగా ప్రార్థించే వాళ్ళంగా ఉంటారు, ఉండాలి మనం. ఎఫ్రాయిం గురించి కోపం తెప్పించి వేదన కలిగిస్తున్నాయని చెప్పినప్పటికీ తిరిగి కరుణా కటాక్షం చూపిస్తా అని మరి వాగ్దానం ఇచ్చిన రీతిగా మన జీవితాల్లో మనకు అపజయాలు ఉన్నప్పటికీ ప్రభువుని ఆశ్రయించినప్పుడు మనకు అన్నిటినీ డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్స్ ఇచ్చి మనల్ని సంతోషపెడతాడు. ఏ సందర్భమైనా పోగొట్టుకున్నప్పుడు పశ్చాత్తాపడితే చాలు, మన బలహీనతలు ఒప్పుకొని మనం రెండింతల దీవెన పొందుకునే ఆ పరిస్థితిలో కరుణామయుడైన హస్తం మనం మనం ఆదుకుని ఆదరించి నడిపిస్తుందని మనం నమ్ముకోవాలి. మరి మరి ప్రమాణం మరి ఆ రోజులు ఏదైనా ప్రమాణం చేస్తే ఒక చెయ్యి తొడ కింద పెట్టి ఒక చెయ్యి ఎత్తి ప్రమాణం చేస్తూ అది అలవాటు అక్కడ. అప్పుడు నిజంగానే దావీదు కూడా చాలాసార్లు మనకు మంచి ప్రార్థనలు నేర్పిస్తాడు. నా ప్రాణమా, నా స్వరమండలమా మేల్కో అన్నాడు. లెమ్ము తేజరిల్లుము అనే మాట మన బైబిల్లో ఉంది. మన జీవితంలో ఎప్పుడూ తేజరిల్లే రీతిగా, మన దీపాలు వెలుగుచని రీతిగా మన విశ్వాస జీవితం ఉండాలి. దేవుని దగ్గర ఒప్పుకుంటే ఆశ్చర్యకరమైన దీవెనలు మనకు దేవుడు అనుగ్రహిస్తూనే ఉంటాడు. అయితే కీర్తనలు యాభై ఒకటిలో మరి దావీదు విషయంలో రక్షణానందం మరలా మరలా పుట్టించు, సమ్మతిగల మనసు దృఢపరచు అని గతంలో ఎన్నో పాపాలు చేయలేదు, ఒక్క పాపమే చేశాడు, దానికి ఎంతో పశ్చాత్తాపడ్డాడు దావీదు. అప్పుడు రక్షణానందం కావాలని యాభై ఒకటో కీర్తనలో ఎంతగానో దే మరి చక్కటి కీర్తన రాశాడు. మరి రక్షణానందం మరలా పొందుకుందాం మనం. మన జీవితంలో ఎక్కడన్నా రక్షణానందం యొక్క తాలూకు దాన్ని పోగొట్టుకుని మరి విచార ఛాయలు దిగులు ఛాయలు లేకుండా మరి లెమ్ము తేజరిల్లు అనే మాటను మనం పదే పదే తలుచుకుని మన జీవితాన్ని పునరుద్ధరించుకుని రక్షణానందం మరలా ఈ సమ్మతి గల మనసు ఇవ్వని పదే పదే ప్రశ్న అడుక్కుందాం. మనం మనం నుంచి క్రీస్తు ప్రేమ నుంచి మనం తొలగిపోకూడదు. మరి ఇతరుల యొక్క ఆత్మీయ జీవితం సరిలేనప్పుడు, మన స్వకీయ రక్షణ లేనప్పుడు మరి మరి పౌలు ఏమన్నాడు? ప్రసవ వేదన క్రీస్తు యొక్క స్వరూపం మీలో వచ్చే వరకు ప్రసవ వేదన పొందుతున్నా అన్నాడు. అలాగే మన అనుభవాల్లో మన ప్రసవ వేదనతో మన కన్నీటితో మనం ప్రార్థించి మన తోటి వారి కోసం, మన జీవితం కోసం, మన కుటుంబీకుల కోసం మనం ప్రసవ వేదన పడి క్రీస్తు స్వరూపంలోకి రావడానికి మనం ప్రయత్నిద్దాం. అటువంటి ఉద్యమము మరి భక్తుల యొక్క జీవితాల్లో ఉన్నటువంటి ఆ పరిచర్య అది మనకు నిజంగా స్ఫూర్తిస్తుంది. మరి నేను అందుకనే యాభై ఒకటి పదకొండులో నీ సన్నిధి నుంచి నన్ను ఎప్పుడు దూరం చేయకు అని రాజకీయం పోయినా పర్వాలేదని దావీదు ఎంతో తగ్గింపుతో అన్నాడు. పరిశుద్ధాత్మ నా నుండి తీసివేయకన్నాడు. మనలో నిలిచేటువంటి పరిశుద్ధాత్మను ఎప్పుడు మనం పోగొట్టుకోవద్దు. అప్పుడు యాభై ఒకటిలో ఉన్న ఒక మాట చెప్తారు, అతిక్రమం నాకు తెలిసే ఉన్నది, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉంది. కాబట్టి మన చిన్న చిన్న బలహీనతలు కూడా మన ఎదుటే ఉంటే కనుక అవి సరిచేసుకుంటూ మనలో ఉండేటువంటి పరిశుద్ధాత్మను కాపాడుకుంటూ ఉజ్జీవాన్ని నిలుపుకుంటూ ఆనందాన్ని సదా కాపాడుకునేటువంటి విశ్వాసులుగా ఉందాం. మరి సదాకాలము నా నా గురిని నిలుపుకుంటున్నా ప్రార్థిద్దాం. ఒకప్పుడు రక్షణానందంలో ఉంటే మరి శరీరాశ నేత్రాశ పట్ల వల్ల మనం జారిపోయామేమో, ఒకసారి పశ్చాత్తాపడి మళ్ళా ఆ మొదటి రక్షణానందము మనం పొందుకుని ప్రభువులో సాగిపోదాం. మరి ఈ దినాన్న మరొక భక్తుని యొక్క జీవితంలో ఉండేటువంటి ఆ చక్కని తెగింపు, ఆ ప్రార్థన, ఆ పరిచర్యను ఒకసారి ధ్యానించుకుంటూ మనం కూడా వారిని అనుకరిస్తూ క్రీస్తు కొరకు జీవించడానికి ఆశిద్దాం. గొప్ప భక్తుడు, ఉజ్జీవమునకు కారకుడైనటువంటి మరి ఇవాన్స్ రాబర్ట్స్ అనే భక్తుని గురించి చెప్పుకుందాం. మరి కొందరు గొప్ప సేవ చేసి చిరస్మరణీయులైన దైవజనులంతా బాల్యము నుండి లేదా యవనము నుండి ప్రభు ప్రేమ జ్వాలను రగిలించి మరి ఆ విశ్వాసులుగా ప్రజ్వలించే సేవ కొనసాగించారు. రక్షించబడిన విశ్వాసి ఎప్పుడూ సోమరిగా ఉండలేడు. ప్రార్థన లేమి మరి పాపమును ఆదరిస్తుంది. నీ ప్రార్థన పాపమును చంపును, లేక నీ పాపము ప్రార్థన చంపుతుంది అనే సత్యం ఎప్పుడూ మర్చిపోరాదు. దైవజనుడెన్నడూ సోమరి కాడు. జపాన్ దేశపు జైవ క్రైస్తవ సేవకుడైన కగావా వేకువన నాలుగు గంటలకు లేచి కన్నీరు కార్చేవాడు. చైనా ఇన్లాండ్ మిషన్ స్థాపకుడైన హడ్సన్ టైలరు నడిరాత్రి జామునే లేచి వాక్య ధ్యానములో ప్రార్థనలో గడిపేవాడు. ఆ దక్షిణాఫ్రికా మిషన్ స్థాపకుడైన సిటి స్టడ్ కొన్ని గంటలు మాత్రమే నిద్రించాలి, తక్కిన సమయం అంతా ప్రార్థనా ధ్యానంతో గడిపేవాడు. సాధు సుందర్ సింగ్ రాత్రులందు దీర్ఘకాలము దైవ సేవ చేసేవాడు, ఆ సహవాసం చేసేవాడు.
మెథడిస్ట్ మిషన్ స్థాపకుడైన జాన్ వెస్లీ వేకోజాము నాలుగు గంటలకు లేచి దైవ సన్నిధిలో గడిపేవాడు. ఇట్టి మెలకువ కలిగి ఎడతెగక ప్రార్థించే విశ్వాస వీరులే తరతరాలకు గుర్తించుకునే సాక్షి శేషులై క్రీస్తు శేషులయ్యారు. నేటికి వీరి సేవలు నేటి తరానికి కూడా స్ఫూర్తినిస్తున్నాయి. ఉద్యమ విత్తనాలు దీనులైన వారి హృదయంలోనే మొలకెత్తుతాయి. అవి నిజంగా అంకురించి ఫలిస్తాయి. పంతొమ్మిది వందల నాలుగులో ఆ జరిగినటువంటి వెల్ష్ మహా ఉద్యమము మరి ఆ ప్రకారమే జరిగింది. ఒక యవ్వనుడు బొగ్గుగని కార్మికుడైన ఇవాన్ రాబర్ట్స్ హృదయంలో దేవుడు ఆత్మీయ ఉద్యమమును గురించి దహించినట్టు దర్శనం పెట్టాడు. ఇవాన్స్ రాబర్ట్స్కు గొప్ప జ్ఞానము లేక వాక్సు వాక్సాతుర్యము మొదలైన వరాలు లేనప్పటికీ సామాన్యుడు, దీనుడు, దేవుని కొరకై తీవ్రమైన తపన, ఆశ కలిగి ఉన్నాడు. తన తోటి యవనస్తులు ఆడుకుంటుంటే బాలుడైన రాబర్ట్స్ మాత్రమే ప్రార్థనా కూటములకు నమ్మకంగా క్రమంగా వెళ్ళేవాడు. అతని జీవితంలో మరి ఇరవయో సంవత్సరం ప్రాయంలో సైతము అతనికి యవన సుఖ సంతోషాలు, విలాసాలకు సమయం ఉండేది కాదు. రాత్రి బవళ్ళు ఆత్మీయంగా మేల్కొని ఎడతెగక ప్రార్థిస్తూ ఏడ్చుచూ మూలుగుచూ ఉండేవాడు. ఇలా రాశాడు: ఉద్యమం కొరకే నేను దాదాపు పది పదకొండు సంవత్సరములు ప్రార్థించాను. నేను ఉద్యమం గురించి చదువుట లేక మాట్లాడుట రాత్రంతా కూర్చుండే కూర్చుండే పోయేవాడిని. క్రమేణా అతను తన నివాసం నుంచి ఆ గృహ యజమానురాలికి వెళ్ళగొట్ట వెళ్ళిపోయి ఇంట్లోంచి వెళ్ళగొట్టారట. అప్పుడు తను దయ్యము లేక పిచ్చి పట్టిందని ఆమె తోలునాడేదట. ఆమె అతను గురించి భయపడి విడిచిపోమ్మని చివరికి అతని గదిలో గంటల కొద్దీ ప్రార్థించుచు బోధించుండే బోధించుండేవాడట. వేల్స్ ఆ ఉద్యమంలో అతని పాత్ర సాధారణమైనది. తరచుగా అతడు కేవలం ప్రజలను ప్రార్థనలు నడిపించి లేఖనాలు చదివేవాడు. ఇతర పర్యాయాల్లో అతడు మౌనంగా ఉండగా ఒకరు వెంబడి ఒకరు పాపంలో ఒప్పుకొనుచు క్రీస్తుని విజయము మరియు ప్రభావం గురించి సాక్ష్యమిచ్చేవారు. ఇంకనూ గంటల పాటు మహిమకరమైన ఆరాధనలు జరిగేవి. రాబర్ట్ కేవలం ఆయా సమయాల్లో దీనమైన హెచ్చరికలు చేస్తూ మిగిలిన పనంతా పరిశుద్ధాత్మతో చేయనివ్వడానికి పరిశుద్ధాత్మ యొక్క సహాయం కోరేవాడు. ప్రసంగించుటకు లేక ఆత్మ నడిపించబడుటకు అతనికి ఒక చక్క మాదిరిగా ఉండేవాడు. వేల్స్ ఉద్యమం గురించి ఆయన మహా దండయాత్ర దేవుని రాజ్యము భూమి మీద విప్లవాత్మకంగా ప్రత్యక్షపరచబడింది. పనివారు కేవలము త్రాగుడు మరియు దురలవాట్లకు దుర్ దుర్వినియోగపడక అప్పుడు గృహములకు మహానందం కలిగించే రీతిగా మార్పు గల జీవితాన్ని జీవించారు. అప్పుడు వారి కుటుంబాల్లో మరి ఎంతో శాంతి సమాధానం నెలకొల్పాయి. నూతన విశ్వాసులచే ఇప్పుడు తిరిగి తిరిగి చెప్పబడిన తిరిగి ఇచ్చివేయుట అది ప్రత్యేకంగా గమనించేవాళ్ళు. జూదం మరియు బ్రాంతి వ్యాపారస్తులు దివాలా తీసిపోయినాయి. సినిమా హాళ్ళు మరి ప్రేక్షకులతో లేనందువల్ల మూతపడినవి. ప్రసంగ పీఠముల నుండి దాని గురించి ఏమి చెప్పబడినప్పటికీ ఫుట్బాల్ ఆటగాళ్లు మరియు అభిమానులు సైతము మర్చిపోయారు. ప్రజలు నూతన జీవం మరియు నూతన వ్యాపకంలో అలవడినాయి. రాజకీయ సభలు రద్దు చేయబడ్డాయి, నిషేధింపబడినాయి. ఎవరు ఆసక్తి చూపిన కారణంగా అవి అనవసరమైనదిగా ఎంచారు. రాజకీయ నాయకులు, లండన్ డిపార్ట్మెంటు, ఆ పార్లమెంటు వారు వారు అది కాదని ఉద్యోగ కూటాలకు హాజరయ్యేవాళ్ళు. మానవ కల్పితమైన డినామినేషన్ల భేదములు పూర్తిగా తొలగ తొలగిపోవటం వల్ల విశ్వాసులంతా ఒకటయ్యేవాళ్ళు. ఈ రీతిగా ఉజ్జీవ జ్వాలలు మరి రగిలి ప్రతి జీవితాల్లో కూడా మరి గొప్ప ఆనందము వెల్లి విరిసేది. ఆ మరి సేవకులంతా సమైక్యంగా మహోన్నతుడైన ప్రభువును ఆరాధించారు. రక్షింపబడిన పాపులే కాక రక్షించబడిన వారు కూడా బడిన వాళ్ళు లొంగి మరి ఇతరులకు మాదిరి చూపేవారు, రక్షించబడిన వారు లోబడేవారు. ఈ రకంగా ఒకరి పాపాలు ఒకరు ఒప్పుకుంటూ ఉండుట అది ఉద్యమం యొక్క కీలక ప్రత్యేకత. అందరూ క్రీస్తు సిలువ ఎదుట నిలవబడి కరిగిపోయారు. ఈ ఉద్యమ కాలం అంతట్లో ఇవాన్స్ రాబర్ట్స్ పాపం విషయమై యథార్థంగా ఉండటం గురించి, పరిశుద్ధాత్మ సంపూర్ణంగా విధేయత చూపటం గురించి, యేసు యేసు యొక్క ఆధిపత్యం గురించి నొక్కి వక్కాణించేవాడు. ఒక దేశమంతటిని మరి ఉజ్జీవ పరిస్థితుల్లో తన ప్రముఖ పాత్ర వహించాడు. శ్రద్ధ కలిగి కన్నీటితో ప్రార్థించాడు. దేవునికి ఇష్టమైన విరిగిన హృదయం కలిగి ఉండి అటు హృదయంలో తిరిగి దేవునికి ప్రార్థనా విజ్ఞాపన చేత సమర్పించేవాడు. అందుచేత అతను ఎక్కడికి వెళ్ళినా అనేకుల హృదయాలు దేవుని ప్రేమ చేత నింపబడి వెలిగింపబడేవి. చివరిగా నీతిమంతుల విజ్ఞాపన సేవ మనఃపూర్వకమదే మనఃపూర్వకమైనదే బహుబలం కలిగి ఉండునని చెప్పారు కదా. అలాగే ఆ విశ్వాసులంతా విశ్వాసముతో పట్టు విడవక ప్రార్థిస్తే ప్రపంచమంతా ఉజ్జీవ జ్వాలలు అలుముకుపోయి అసంఖ్యాకమైన ఆత్మలు రక్షించబడతాయి. ఎడతెగక మెలకుగా ఉండి ప్రార్థించుట, క్రమంగా సేవించుట మరి అలవాటు చేసుకుందాం. అందులో ఇతరుల గొప్ప సేవ చేసి ఇతరులను దేవుని కొరకు తప్పించేటువంటి ఆ సాక్షులుగా మనం జీవించాలని దేవుడు మనం సదా కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఈ వివిధమైన ప్రముఖులు ఇవాన్స్ గురించి అనేక ఇంకొక పత్రికలో చాలా వివరంగా రాయబడినది. ఇవాన్స్ రాబర్ట్స్ చాలా ప్రముఖ వ్యక్తి. ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది జూన్ ఎనిమిదిలో వేల్స్ యూకేలో జన్మించాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిలో మరి యూకేలోనే కార్డిఫ్ అక్కడ మరణించాడు. మరి డాన్ అనే అతని తోబుట్టు ఉండేవాడు. అతని జీవితము రహస్యము పరిశుద్ధాత్ముడే. అతనికి అందించబడిన రహస్య పరిశుద్ధాత్మ అపార శక్తి. అతనికి విస్ఫోటమైన పరిశుద్ధాత్మ శక్తి లభించుట అందరూ గుర్తించి తరతరాలుగా ఆ ఉజ్జీవాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. రెండు సంవత్సరాల్లో కలిగిన ఉద్యమం వల్ల వంద వేల మంది ప్రభు ఆత్మ రక్షించి ఆత్మ జాలరిగా ఉండుట విశేషంగా గుర్తించబడటం కారణమైంది. ఈ యొక్క అనుభవంలో అతను స్వయంగా తన అనుభవాలు అన్నీ కూడా వివరంగా చెప్పుకున్నాడు. గొప్ప నాయకుడిని గుర్తించే రీతిగా కనబడేవాడు కాదు, కానీ అతి సామాన్యుడిగా ఉంటూ కూడా ఎంత ఉద్యమం రగిల్చాడని ఆ గొప్ప పేరును పొందాడు. పరిశుద్ధాత్మతో నడిపించబడ్డాడు. విశ్వాసయాత్ర దిగ్విజయంగా కొనసాగించాడు. అతనిలో ఉన్న వాళ్ళందరూ తాజాగా దేవుని ఆత్మాభిషేకం పొందటం ఎక్కువగా ప్రాధాన్యత చూపించేవాడు. గత అనుభవాలు కాదు, నేడు అనుభవాలు ఉజ్జీవంగా నూతనంగా ఉండాలి, తాజాగా ఉండాలని కోరుకునేవాడు. ప్రతి ఒక్కరు పశ్చాత్తాపంతో ప్రభువుని చేరి వాగ్దానాలపై ఆనుకుని బ్రతకాలని నేర్పించేవాడు. తాజా తాజా ఆత్మాభిషేకమే అతని గురి. దేవుడు అతని అభిషేకాన్ని పొందటానికి అనుకూలపరిచే పరిస్థితిగా తన తన ద్వారా అనేకులను మార్పుకు కారణమయ్యాడు. మరి మరి ఆత్మాభిషేకము ప్రతి ఒక్కరికి కావాలి. మరి జాన్ విక్ఫీల్డ్ మరి గొప్ప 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 భక్తులు ఆ ప్రాంతాల్లో పనిచేసినప్పటికీ కొంతకాలం అక్కడ మరి గ్యాప్ ఉండేదన్నమాట ఉద్యమానికి. ఆ సమయంలో తను విజృంభించి మరి చిన్నతనంలోనే ఆత్మీయమైన మేల్కొల్పుతోటి అక్కడ సేవ చేయడానికి ముందుకొచ్చాడు. ఆ తాకిడి మని ఎప్పుడు దీనంతో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఒక రోజంతా ఉదయం కాలం అంతా ప్రార్థిస్తూ ఉండని ఉండేవాడు. ఆ ఆత్మీయ ఆకలి కావాలని వారిని తృప్తిపరుస్తాడు దేవుడని హెచ్చరించేవాడు. ఆయన సన్నిధికై, ఆ నింపుదలకై, దుప్పి నీటి వాగుల కొరకు తప్పించి ఆ తపన మనలో కావాలని, ఎండిన ఎడారిని బండగా ఉండే గుండెను నిండించగలగని హెచ్చరించేవాడు. సెలే ఎడారిలో సెలయేర్లు ధారలు ప్రవహింపచేయగల దేవుడని నేర్పించేవాడు. మరి తాజా జీవపు ఊటలుగా మన కడుపులో నుంచి జీవ నదులు పారే రీతిగా మనల్ని దీవించగలడని చెప్పేవాడు. మరి కనిపెట్టుట నేర్చుకోవాలని చెప్పేవాడు. అది అసలు నిజానికి వేల్స్ చాలా అందమైన ప్రాంతం, కొండల లోయగల ప్రాంతం, గొప్ప భవనాలు గల పట్టణం. అది అక్కడ ఏ రకమైన వ్యాపారాలు పొలిటికల్ ఫీల్డ్కి ప్రాధాన్యత ఉన్నప్పటికీ ఈయన రాకతో ఆ అనుభవాలన్నీ సమసిపోయి కేవలము ప్రార్థన ఉద్యమంగా అక్కడ ఆటలు ఆగిపోయాయి. మరి అక్కడ పొలిటికల్ పార్టీస్ మీటింగ్స్ ఆగిపోయాయి. కేవలం ఉద్యమ సభలతో అందరూ ఉద్యమంతో ఉర్రూతలూగారు. మరి ఆ సెంచరీ అందుకనే అంత గొప్ప పేరు వేల్స్లో ఉద్యమం అని ఇవాన్స్ని గుర్తించి వారిని గౌరవించడం జరిగింది. గొప్ప భక్తుల యొక్క అనుభవాలు థామస్ చార్లెస్, డేవిడ్ రిచర్డ్ గారు వీళ్ళందరూ కృషి చేసిన వాళ్ళందరినీ అధిగమించి ఈయన గుర్తించబడ్డాడంటే ఆయన హంబుల్ సేవ అది నిజంగానే మనం గుర్తుంచుకోవాలి. ఆయన మరి గతంలో బాల్యంలో కూడా వాళ్ళ తోబుట్టు నీళ్ళలో పడిపోతే రెండుసార్లు రక్షించాడట. వాళ్ళ నాన్నగారి కాలు విరిగిపోతే ఆయనే ఆ భయంకరమైన బొగ్గు గనిలో, డేంజరస్ ప్రాంతంలో అక్కడ ఆ ఇంటి కోసం తను శ్రమించి పనిచేసేవాడట. అంత కష్టించి ఇతరుల క్షేమం కోసం కాంక్షించే మంచి మనసున్నవాడే ఇవాన్స్ గారు. అయితే ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ప్రభు తన్ని పదమూడో సంవత్సరంలోనే రక్షించుకుని మరి త్రాగుడు అనేది తన జీవితంలో లేదు, వెనకబడటం అంటూ లేదు, స్నేహితులు లేరు, పవిత్రత కాపాడుకున్నాడు. ఆ భక్తుడు ఒక ఆయన చెప్పాడట, miss meetings missing church and meetings is missing God. ఆ మాట తన హృదయంలో పనిచేసింది. నిజమేనండి, ఒక క్రమమైన జీవితానికి అలవడితేనే ఆత్మీయంగా మనం మేల్కొల్పుతో దేవుని ఉజ్జీవంతో సేవించగలమనే సత్యాన్ని మనం ఎప్పుడూ అప్పుడు కూడా నేర్చుకోవాలి. ఆయన రెండు విషయాలు ఎక్కువగా ప్రార్థించాడు. ప్రభువా, నన్ను పరిశుద్ధాత్మతో సంపూర్ణంగా నింపు, పొంగిపొర్లే పాత్రగా చేయని అడుక్కునేవాడు. అంతేకాదు, ఒక ఒక ప్రాంతం, ఒక రో ఒక ఊరు రక్షించడం కాదు, నేషనల్ రివైవల్ కావాలని అంగలార్చేవాడు. నిజమేనండి, మన కార్యాలే కాక ఇతరుల కార్యాల కోసం, ఇతరుల ఆత్మరక్షణ కోసం ప్రార్థించే భారం మనకు కావాలి. స్వార్థపూరితను విడవాలి, విడుచుకో విడిపి విడుదల కలుగు చేసుకుని దేవుని కొరకు నిలబడాలి. అంతేకాదు, దినవృత్తాంతాలు ఏడు పద్నాలుగు ఉన్నప్పుడు మరి జనులు తగ్గించుకుని ప్రార్థిస్తే నేను మొర వింటా అనే వాక్యమే తనకి మూలవాక్యంగా జీవించాడు. తర్వాత తను బొగ్గుగల తర్వాత బ్లాక్ స్మిత్ షాప్లో కూడా పనిచేశాడు. అక్కడ హాల్లోనే మీటింగ్స్ పెట్టించి అక్కడే సంపూర్ణ సేవకై దేవుడు పిలుపును అందుకున్నాడు. అటువంటి గొప్ప అద్భుతమైన సేవ చేయడానికి ప్రభు తను తలపెట్టాడు. ఆ తన ఏడ్చి కన్నీరు కార్చిన ప్రార్థనే గొప్ప ఫలితాన్ని ఇచ్చింది. మరి తన స్త్రీలు ఎక్కువగా ప్రభావితమయ్యారు. వాళ్ళందరూ I love Jesus, నేను హృదయపూర్తిగా ఒప్పుకుంటున్నాను కేకలు వేసి చెప్పుకునేవారట. అందరూ కదిలింపబడినటువంటి సేవను చేశాడు. అటువంటి సేవ చేసిన భక్తులు మరి చిరస్మరణీయంగా మిగిలాడు. వీళ్ళ జీవితాలు మన స్ఫూర్తి కలిగి మన తరాల్లో మనం చేసిన సేవ అనేక తరాలు గుర్తుంచుకోబడే రీతిగా మనం ఉజ్జీవంతో నింపబడి ఆ వాగ్దానాలపై ఆనుకుని జీవించాలని హెచ్చరించాడు. కాబట్టి ఆ స్ఫూర్తిలో కొంతన మనం అందుకుని దేవుని కొరకు మంచి సాక్షులుగా జీవిద్దాం. ప్రభు మనల్ని దీవించుగాక. ఆమెన్.